శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda ఏబదిఆఱవ సర్గము. చిత్రకూటమున లక్ష్మణుడు కుటీరములను నిర్మించుట, వాస్తుపూజల అనంతరము సీతారామలక్ష్మణులు అందు ప్రవేశించుట. అధ రాత్ర్యాం వ్యతీతాయాం అవసుప్తమనంతరం ప్రబోధయామాస శనైః లక్ష్మణం రఘునందనః. ఆ రాత్రి గడిచిన పిమ్మట శ్రీరాముడు తాను నిద్ర నుండి లేచి అచట పండుకొనియున్న లక్ష్మణుని తిన్నగా జాగృతుని గావించి ఇట్లు పలికెను. సౌమిత్రే శృణు వన్యానాం వల్గు వ్యాహరతాం స్వనం సంప్రతిష్ఠా మహేకాలః ప్రస్థానస్య పరంతప.
శత్రుదమనుడవైన ఓ లక్ష్మణ, వనములలో నివసించు చిలుకలు, కోకిలలు, గోరువంకలు మొదలగు పక్షుల మధురస్వరములను వినుము. ప్రయాణమునకు ఇది తగిన సమయము కనుక ఇచ్చటి నుండి బయలుదేరుదము. స సుప్తః సమయే భ్రాత్రా లక్ష్మణః ప్రతిబోధితః జహౌ నిద్రాం చ తంద్రీం చ ప్రసక్తం చ పథిశ్రమం. ఇంతవరకును కునికిపాటులోనున్న ఆ లక్ష్మణుడు సమయమును గుర్తించి అన్న హెచ్చరికతో అతడు జాగరూకుడై లేచెను, ప్రయాణపు బడలికను తీర్చుకొనెను. తత ఉత్థాయ తే సర్వే స్పృష్ట్వా నద్యాః శివం జలం పంథానం ఋషిణాదిష్టం చిత్రకూటస్య తం యయుః. వారందరూ తతః సంప్రస్థితః కాలే రామః సౌమిత్రిణా సహ సీతాం కమలపత్రాక్షీం ఇదం వచనమబ్రవీత్. వారందరూ లేచి యమునా నది యొక్క పవిత్ర జలములలో స్నానాధికములను ముగించుకొనిరి. పిదప వారు భరద్వాజ మహర్షి తెలిపిన మార్గమున ఆ చిత్రకూట పర్వతమునకు బయలుదేరిరి. ప్రభాత కాలమున సీతారామ లక్ష్మణులు ప్రయాణమును కొనసాగించుచుండిరి. అప్పుడు శ్రీరాముడు కమల పత్రాక్షి అయిన సీతతో ఇట్లనెను: ఆదీప్తా నివ వైదేహి సర్వతః పుష్పితాన్ నగాన్ స్వైః పుష్పైః కింసుకాన్ పశ్య మాలినః శిశిరాత్యయే పశ్య భల్లాతకాన్ ఫుల్లాన్ నరైరనుపసేవితాన్ ఫలపత్రైరవనతాన్ నూనం శక్ష్యామి జీవితుం. ఓ వైదేహి, వసంత ఋతువునందు చక్కగా పుష్పించియున్న మోదుగు చెట్లను చూడుము. అవి తమ పువ్వులనే మాలలుగా ధరించినట్లున్నవి. ఆ పుష్పములు తమ అరుణ కాంతులతో ప్రజ్వలించుచున్నట్లున్నవి. ఇదిగో ఈ నల్ల జీడి చెట్లను గాంచుము. ఇవి నిండుగా పుష్పించి ఉన్నవి. ఇవి పత్రశోభితములై పండ్ల బరువుచే వంగి ఉన్నవి. ఇది దుర్గమ ప్రదేశమగుటచే ఇచట ఈ ఫలములను అనుభవించువారు ఎవ్వరునూ లేరు. కావున ఈ పండ్లను తినుచు ఇచట మన జీవితమును గడపవచ్చును. పశ్యద్రోణ ప్రమాణాని లంబమానాని లక్ష్మణ మధూని మధుకారీభిః సంభృతాని నగే నగే. ఓ లక్ష్మణ, ప్రతి వృక్షము మీదను తేనె తీగలచే సిద్ధపరచబడిన పెద్ద పెద్ద తేనె పట్టులు గలవు. అవి ద్రోణ ప్రమాణములలో వ్రేలాడుచున్నవి గమనింపుము. ఏష క్రోశతి నత్యూహ తం శిఖీ ప్రతికూజతి రమణీయే వనోద్దేశే పుష్ప సంస్తర సంకటే. ఈ వనప్రదేశము మిగుల రమణీయముగానున్నది. చెట్ల నుండి రాలిన పువ్వులన్నీయును నేలను కప్పివేసి ఉన్నవి. చాతక పక్షుల కూజితములకు నెమళ్ళు తమ క్రేంకారములతో ప్రత్యుత్తరములు ఇచ్చుచున్నట్లు ఉన్నవి.
మాతంగ యూధానుసృతం పక్షి సంఘానునాదితం చిత్రకూటమిమం పశ్య ప్రవృద్ధ శిఖరం గిరిం. ఓ లక్ష్మణ, మిక్కిలి ఎత్తైన శిఖరములు గల ఈ చిత్రకూట పర్వతమును చూడుము. ఇది ఏనుగుల గుంపులతో నిండియున్నది. పక్షి సమూహముల కలరవములతో ప్రతిధ్వనించుచున్నది. సమభూమి తలే రమ్యే ద్రుమైర్బహుభిరావృతే పుణ్యే రంస్యామహే తాత చిత్రకూటస్య కాననే. నాయన సౌమిత్రి, పవిత్రమైన ఈ చిత్రకూట కాననమునందు ఈ సమతల భూమి వివిధ వృక్షములతో ఆవృతమై మిగుల రమ్యముగా ఉన్నది. ఇచట మనము హాయిగా నివసింతుము. తతస్థౌ పాదచారేణ గచ్చంతౌ సహసీతయా రమ్యమాసేదతుః శైలం చిత్రకూటం మనోరమం. పిదప రామలక్ష్మణులు సీతతో కూడి కాలినడకతో చూడముచ్చటగా మనోరంజకముగానున్న చిత్రకూట శైలమును చేరిరి. తంతు పర్వతమాసాద్య నానాపక్షి గణాయుతం బహుమూల ఫలం రమ్యం సంపన్న సరసోదకం మనోజ్ఞోయం గిరిః సౌమ్య నానాద్రుమలతాయుతః బహుమూల ఫలో రమ్యః స్వాజీవః ప్రతిభాతి మే మునయశ్చ మహాత్మానో వసంత్యస్మిన్ శిలోచ్చయే అయం వాసో భవేత్ తావత్ అత్ర సౌమ్య రమేమహి ఇతి సీతా చ రామశ్చ లక్ష్మణశ్చ కృతాంజలిః అభిగమ్యాశ్రమం సర్వే వాల్మీకిం అభివాదయన్. ఆ పర్వతము నానా విధములైన పక్షుల గుంపులతో అలరారుచుండెను. అనేకములగు కందమూల ఫలములతో ఒప్పుచుండెను. మధురములైన జలములతో సుసంపన్నమయ్యుండెను. అచటికి చేరిన పిమ్మట శ్రీరాముడు సౌమిత్రితో ఇట్లనెను: ఓ సౌమ్య, చక్కని చెట్లతో అందమైన తీగలతో కందమూల ఫలములతో కనువిందుగా వించుచున్న ఈ పర్వతము మనకు నివాసయోగ్యమైనదిగా కనిపించుచున్నది. ఓ సౌమ్యుడా, మహాత్ములైన మునీశ్వరులు ఈ కొండపై నివసించుచుందురు. కనుక ఈ ప్రదేశమును ఆవాసముగా చేసుకొని మనము ఇచట నివసింతుము. పిదప సీతారామలక్ష్మణులు వాల్మీకి మహర్షి ఆశ్రమమునకేగి దోసిలి యొగ్గి ఆ మునీశ్వరునకు ప్రణమిల్లిరి. వాల్మీకి మహర్షి ఆశ్రమము తమసా నదీ తీరమున ఉన్నట్లును రామాయణ కావ్యరచన అచటనే ప్రారంభింపబడినట్లు బాలకాండమున పేర్కొనబడినది. కానీ వాల్మీకి ఆశ్రమము చిత్రకూటమున ఉన్నట్లు ఈ శ్లోకము తెలుపుచున్నది. భరతుని ఆగమనము వరకును ఆ మహర్షి చిత్రకూటముననే ఉండి ఆ తరువాత అతడు తమసా నదీ తీరమున నివసించినట్లు గ్రహింపవలెను. తాన్ మహర్షి ప్రముదితః పూజయామాస ధర్మవిత్ ఆస్యతామితి చోవాచ స్వాగతం తు నివేద్య చ. ధర్మాత్ముడైన వాల్మీకి మహర్షి సీతారామలక్ష్మణుల రాకకు మిగుల సంతసించి మీకు స్వాగతము ఇచ్చేయుడు, ఆసీనులు కండు అని పలుకుచు వారికి ఆదర సత్కారములను నెరపెను.
తతో బ్రవీన్ మహాబాహు లక్ష్మణం లక్ష్మణాగ్రజః సన్నివేద్య యథాన్యాయం ఆత్మానం ఋషయే ప్రభుః. పిదప మహాబాహువైన శ్రీరామచంద్ర ప్రభు వాల్మీకి మహర్షితో, మహాత్మా, నేను దశరథ మహారాజు కుమారుడను, శ్రీరాముడను. ఇతడు నా తమ్ముడు లక్ష్మణుడు. ఈమె నా భార్య సీతాదేవి, జనక మహారాజు కూతురు. మా తండ్రి వనవాసమునకు పంపగా మేము ఇచ్చటికి వచ్చితిమి అని పరిచయ వాక్యములను పలికిన పిదప లక్ష్మణునితో ఇట్లనెను. లక్ష్మణానయ దారూణి దృఢాని చ వరాణి చ కురుష్వావసధం సౌమ్య వాసేమేభిరతం మనః. తస్య తద్వచనం శ్రుత్వా సౌమిత్రిః వివిధాన్ ద్రుమాన్ ఆజహార తతశ్చక్రే పర్ణశాలా మరిందమః. సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, దృఢమైన శ్రేష్టమైన కొన్ని నేరేడు కర్రలను తీసుకొని రమ్ము, కుటీరమును నిర్మింపుము. ఇచట నివసింపవలనని నేను తలంచుచున్నాను. అన్నయ్యకు శ్రీరాముని ఆదేశమును అందుకొని శత్రుదమనుడైన లక్ష్మణుడు వెంటనే వివిధములగు చెట్ల కొమ్మలను, కర్రలను, ఆకులను తీసుకుని వచ్చి ఒక పర్ణశాలను, కుటీరమును ఏర్పరిచెను. తాం నిష్టతాం బద్ధకటాం దృష్ట్వా రామః సుదర్శనాం శుశ్రూషమానమేకాగ్రం ఇదం వచనమబ్రవీత్. ఆ కుటీరము బలమైన తడకలతో, గోడలతో లోపల బయట కూడా సుస్థిరముగా నిర్మింపబడినది. వానలకును ఎండకును తట్టుకొనున్నట్లు పైకప్పు ఆకులతో ఏర్పరచబడినది. అందముగా కుదురుకొనిన ఆ కుటీరమును చూచి శ్రీరాముడు ఎంతయూ సంతసించెను. ఏకాగ్ర చిత్తముతో తనను సేవించుచు తరువాతి ఆదేశము కొరకు ఎదురుచూచుచున్న లక్ష్మణునితో శ్రీరాముడు ఇట్లు నుడివెను. ఐనేయం మాంస మా హృత్యశాలాం యక్ష్యామహే వయం కర్తవ్యం వాస్తుశమనం సౌమిత్రే చిరజీవిభిః. ఓ సౌమిత్రి, దీర్ఘాయురారోగ్యముల కొరకై క్రొత్తగా నిర్మింపబడిన ఇంటిలో ప్రవేశించువారు వాస్తుశాంతి తప్పక చేయవలెను. కనుక నీవు గజకందము అను దుంపను తీసుకుని రమ్ము. పిమ్మట వాస్తు పూజ చేసి పర్ణశాలలో ప్రవేశింతము. వాస్తు గృహము, వాస్తు పూజ గృహ పూజ. దిష్ణ్యం ధామ నికేతనం చ సదనం వస్త్యం చ వాస్తుక్షయం. దీర్ఘాయురారోగ్యములు ప్రాప్తించుటకై వాస్తు పూజ చేయవలెను. నచ వ్యాధిభయం తస్య నచ బంధుజనక్షయః జీవేద్వర్షశతం స్వర్గకల్పమేవం వసేన్నరః. వాస్తు పూజ చేసిన వారికి వ్యాధి భయము ఉండదు. ఆత్మీయులు బంధువులు క్షేమముగా ఉందురు. కలకాలము ఆయురారోగ్య భాగ్యములు కలిగియుందురు. వారి జీవితములు హాయిగా సుఖ సంతోషములతో గడచును. బోధాయనుడు మొదలగు మహర్షులు అందరును ఈ వాస్తుపూజ అవశ్య కర్తవ్యము అని తెలిపిరి. నూతన గృహ నిర్మాణము జరుపునప్పుడు చీమలు మొదలగు పెక్కు ప్రాణులు చనిపోవుచుండును. ఆ పాప పరిహారము కొరకును వాటి ఆత్మశాంతి నిమిత్తముగను అతడి అధిష్టాన దేవతల యొక్క అనుగ్రహ ప్రాప్తికిని వాస్తు పూజను విధిగా ఆచరింపవలెను. దాని వలన ఆ గృహమున నివసించువారు సంతోషముతో ఆయురారోగ్యములతో వర్ధిల్లుచుందురు. గజకందము వివరణ. ఐనేయం మాంసం గజకందము అను దుంప ఇచట ఈ అర్థమునే గ్రహింపవలెను. ఏలన శ్రీరాముడు ఫలాని మూలాని చ భక్షయన్ వనే, నేను వనవాసమున ఫలమూలములనే భక్షింతును. ధర్మమే వాచరిష్యామః తత్ర మూల ఫలాసనాః, వనవాసము చేయునప్పుడు కందమూల ఫలములను భక్షించుచు ధర్మాచరణమును గావించుచుందుము అని ప్రస్తావించి ఉండెను. రామోద్విర్నాభిభాషతే, రాముడు ఆడిన మాట తప్పడు అని ప్రతిజ్ఞ చేసి ఉండెను సుమా. మృగం హృత్వానయ క్షిప్రం లక్ష్మణేహ శుభేక్షణ కర్తవ్యః శాస్త్రదృష్టో హి విధిర్ధర్మ మనుస్మర. ఓ శుభేక్షణ లక్ష్మణ, వెంటనే గజకందము అను దుంపను త్రవ్వుకొని రమ్ము. శాస్త్రోక్త విధులను ఆచరించుట మన కర్తవ్యము. విద్యుక్త ధర్మమును విస్మరింపరాదు సుమా. మృగము అనగా గజకందము మదనపాల నిఘంటువు నుండి. భ్రాతుర్వచనమాజ్ఞాయ లక్ష్మణః పరవీరః చకారస యథోక్తం చ తం రామః పునరబ్రవీత్. శత్రు సంహారకుడైన లక్ష్మణుడు అన్నయాజ్ఞ మేరకు గృహశాంతికై గజకందము మున్నగు వస్తువులను సమకూర్చెను. పిదప శ్రీరాముడు తమ్మునితో ఇట్లనెను: ఐనేయం శ్రపయస్త్వైతత్ శాలాం యక్ష్యామహే వయం త్వర సౌమ్య ముహూర్తోయం ధ్రువశ్చ దివసోప్యయం. ఈ గజకందమును పక్వమొనర్పుము, పర్ణశాలకు సంబంధించిన అధిష్టాన దేవతలను పూజింతము, త్వరపడుము, ఇది శుభముహూర్తము. ఈ దినము ధ్రువ సంజ్ఞకము కనుక సుముహూర్తమున గృహశాంతి చేయవలెను. ఉత్తరాత్రయ రోహిణ్యో భాస్కరస్య ధ్రువం స్థిరం. ముహూర్త చింతామణి. ఉత్తరాత్రాయము ఉత్తర, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర, రోహిణీ నక్షత్రములతో కూడిన ఆదివారము ధ్రువము మరియు స్థిరము అని వ్యవహరింపబడును. గృహశాంతికి ఇది శ్రేష్టమైనది. స లక్ష్మణః కృష్ణమృగం హృత్వా మేధ్యం ప్రతాపవాన్ అధ చిక్షేప సౌమిత్రిః సమిద్ధే జాతవేదసి తం తు పక్వం సమాజ్ఞాయ నిష్టప్తం చిన్నశోణితం లక్ష్మణః పురుషవ్యాఘ్రం అధ రాఘవమబ్రవీత్. అంతట కార్యశూరుడైన లక్ష్మణుడు ప్రజ్వలించుచున్న అగ్నితో పవిత్రమైన నల్లని గజకందమును పక్వమనర్చెను. రక్త వికార రోగములను రూపుమాపు గజకందము బాగుగా పక్వమైనట్లు అతడు పురుషశ్రేష్ఠుడైన శ్రీరామునితో ఇట్లు పలికెను. కృష్ణమృగము త్రవ్వి తీయబడిన గజకందము, చిన్న శోణితము రక్తహీనతల వలన వచ్చెడి సమస్త రోగములను రూపుమాపునది గజకందము, నిష్టప్తము చక్కగా కాచబడినది.
అయం సర్వః సమస్తాంగః శృతః కృష్ణమృగో మయా దేవతాం దేవసంకాశ యజస్వ కుశలో హ్యసి. సడలిన శరీరావయవములను అన్నింటినీ పరిపుష్టమనర్చునట్టి ఈ నల్లని గజకందమును పూర్తిగా తప్తమనర్చితిని, పక్వమనర్చితిని. దేవతాసముడవైన ఓ రామ, వాస్తుదేవతలను పూజింపుము. ఈ కార్యము మనకు శుభప్రదము. సమస్తాంగః సమ్యక్ భవంతి అస్తాని ఏన సహ సమస్తాంగః. సడలిన శరీరావయవములను అన్నింటికి పరిపుష్టిని గూర్చునది. రామః స్నాత్వా తు నియతో గుణవాన్ జప్య కోవిదః సంగ్రహేణ కరోత్ సర్వాన్ మంత్రాన్ సత్రావసానికాన్ ఇష్ట్వా దేవగణాన్ సర్వాన్ వివేశావసధం శుచిః బభూవ చ మనోహ్లాదో రామస్యామితతేజసః. జపతపములలో ఆరితేరిన వాడును సద్గుణ సంపన్నుడు అయిన శ్రీరాముడు నియమనిష్టలతో స్నాతుడై వాస్తుపూజా సమయమున ఆవశ్యకములగు మంత్రములను అన్నింటినీ సంగ్రహముగా పఠించి వాస్తుపూజను పూర్తి చేసెను. సమస్త దేవగణములను అర్చించెను. శుచి అయి పర్ణశాలలో ప్రవేశించెను. మిగుల తేజస్వియగు శ్రీరామునకు ఈ ప్రక్రియ మిక్కిలి ఆహ్లాదమును గూర్చెను. వైశ్వదేవ బలిం కృత్వా రౌద్రం వైష్ణవమేవ చ వాస్తు సంశయమనీయాని మంగళాని ప్రవర్తయన్. జపం చ న్యాయతః కృత్వా స్నాత్వా నద్యాం యథావిధి పాప సంశమనం రామః చకార బలిముత్తమం. పిమ్మట శ్రీరాముడు వైశ్వదేవ బలికార్యమును, రుద్రయాగమును, వైష్ణవయాగమును నిర్వర్తించి గ్రహారిష్టములు తొలగుటకై పుణ్యాహవచన శాంతి జపములను మొన్నగు వాటిని పఠించెను. అనంతరము విద్యుక్తముగా నదీ జలములలో స్నానమునర్చి శ్రీరాముడు గాయత్రి మొదలగు మంత్రములను జపించెను. పిదప పంచసోనాది సమస్త దోషముల పరిహారమునకై ఉత్తమములైన బలిహోమములను నిర్వహించెను. వేదిస్థల విధానాన్ని చైత్యాన్యాయతనాని చ ఆశ్రమస్యానురూపాన్ని స్థాపయామాస రాఘవః. అనంతరము శ్రీరాముడు ఆ పర్ణశాలకు తగిన విధముగా బలిహరణాది వేదికలను, గణేశాది దేవతా చైత్యములను, విష్ణువు మొదలగు దేవతల మందిరములను ఏర్పరిచి అందు ఆయా దేవతలను ప్రతిష్ఠించెను. వన్యైర్మాల్యై ఫలైర్మూలైః పక్వైర్మాంసైర్య యథావిధి అద్భిర్జపైశ్చ వేదోక్తైః దర్భైశ్చ ససమిత్కుశైః తౌ తర్పయిత్వా భూతాని రాఘవౌ సహ సీతయా తదా వివిశతుః శాలాం సుశుభాం శుభలక్ష్మణౌ.
పిమ్మట శుభలక్షణములు గల ఆ రామలక్ష్మణులు వనములలో లభించు పూలమాలలు, బాగుగా పక్వమునకు వచ్చిన ఫలమూలాది పదార్థములు, పవిత్ర జలములు, వేదోక్తములైన జపములు, దర్భలు, సమిధలు, కుశలు మొదలగు వానితో సకల భూతములను తృప్తిపరచి సీతాదేవితో కూడి శుభంకరమైన ఆ పర్ణశాలలో ప్రవేశించిరి. తాం వృక్ష పర్ణచ్ఛదనాం మనోజ్ఞాం యథా ప్రదేశం సుకృతాం నివాతాం వాసాయ సర్వే వివిసుః సమేతాః సభాం యథా దేవగణా సుధర్మాం. ఆ కుటీరము అనువైన స్థలమునందు నిర్మింపబడినది, చెట్ల ఆకులచే కప్పబడినది, తీవ్రమైన గాలులకును తట్టుకొని ఉండినట్లుగా ఏర్పరచబడినది. అట్టి మనోహరమైన పర్ణశాలలో నివసించుటకై ఇంద్రసభలో దేవతల వలె సీతారామలక్ష్మణులు ఒక్కసారిగా అందు ప్రవేశించిరి. అనేక అనేక నానా మృగపక్షి సంకులే విచిత్ర పుష్పస్తబక్తైః ద్రుమైర్యుతే వనోత్తమే వ్యాల మృగానునాదితే తదా విజహ్రుః సుసుఖం జితేంద్రియాః. ఆ మహావనమునందు వివిధములగు మృగములు పక్షులు గుంపులు గుంపులుగా తిరుగుచుండెను. అందు రంగురంగుల పూలగుత్తులతో నిండిన వృక్షములు సమృద్ధిగా నుండెను. అది మదపుటేనుగుల ఘీంకారములతోడను మృగముల అరుపులతోడను ప్రతిధ్వనించుచుండెను. అట్టి వనమునందు జితేంద్రియులైన సీతారామలక్ష్మణులు హాయిగా విహరించుచుండిరి. సురమ్యమాసాద్యతు చిత్రకూటం నదీంచ తాం మాల్యవతీం సుతీర్థాం ననంద హృష్టో మృగపక్షిజుష్టాం జహౌచ దుఃఖం పరివిప్రవాసాత్. చక్కని సోపానములతో స్నానఘట్టములతో మధుర జలములతో ఉప్పుచున్న మందాకినీ నదీ తీరమున గల రమణీయమైన చిత్రకూట పర్వతమునందు అనేకములైన పక్షులు ఆనందముతో కేరింతలు కొట్టుచుండెను. అట్టి నదీ పర్వత సమీపమున చేరి శ్రీరామచంద్రుడు పరమసంతుష్టుడాయెను. అయోధ్యా నగరమునకు దూరమైన కారణముగా దాని ఎడబాటు వలన కలిగిన తన దుఃఖమునే మరిచిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే 56 సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఏబదిఆరవ సర్గము సమాప్తము.